హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇక వైజయంతి అయితే మార్నింగ్ అనగా వెళ్ళారు, పిల్లలు ఇంకా రాలేదేంటి అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే జే జగదాత్రి కేదార్లు నిషి యువరాజులను ఇంటికి తీసుకుని వస్తారు. ఇక వాళ్ళని చూడగానే ఇంట్లో వాళ్ళందరూ కంగారు పడుతూ ఉంటారు. అరే ఏమైందిరా, ఈ తలకి కట్లేంటి, పొద్దున్ననగా వెళ్ళారు ఇంకా రాలేదేంటి అని సుధాకర్ అడుగుతూ ఉంటాడు. అబ్బోడా ఏమైంది, అబ్బోడా ఏంటి గాయాలేంటి చెప్పండి ఎవరో ఒకరు అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది వైజయంతి. ఇక అప్పుడు జగదాత్రి అది వదినా అది వదినా అని చెప్తూ నసుగుతూ ఉంటుంది. నేను చెప్తాను అని కేదార్ అయితే జరిగింది మొత్తం చెప్తూ ఉంటాడు. ఇక మేము మీరు నాకు నిరూపించుకోవడానికి మూడు నెలలు సమయం ఇచ్చారు. అందుకనేసి నేను జేడీ కేడీల హెల్ప్ తీసుకుని ఆదిత్యపురంలో ఉన్న మహల్కి వెళ్ళి అక్కడ సాక్ష్యాలను తెలుసుకుందామని గుమస్తాను కలిశాను. ఇక అతను నేను సుహాసిని గారి కొడుకునని, ఇక ఆవిడ ఆ మహల్కి వారసురాలని, ఆవిడ వజ్రపాటి సుధాకర్ అనే వ్యక్తిని పెళ్లి చేసుకుందని మొత్తం చెప్తూ ఉంది. ఇక అప్పుడు యువరాజ్ నిషి అక్కడికి వచ్చి ఆ సాక్ష్యాలను అన్నీ నాశనం చేశారు. అంతేకాకుండా మంగమ్మ అనే వ్యక్తి వీళ్ళ కిడ్లను కిడ్నీలను అమ్మాలని కూడా చూసింది అని జరిగింది మొత్తం కేదార్ అయితే చెప్తూ ఉంటాడు. ఇక ఆ మాటలకి కోపంతో రగిలిపోయిన కౌశికి అయితే యువరాజ్ని గట్టిగా చెంప మీద కొడుతుంది. అది కాదు అక్క అని చెప్పబోతూ ఉంటాడు యువరాజ్. నోరు ముయ్ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇక దాత్రి ఏం చేయకుండా సైలెంట్గా అలా చూస్తూ ఉండిపోతుంది. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి.